ఈరోజు వాక్య ధ్యానం. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. యోహాను 15:5. ఫలిస్తున్నారా? తీయ తీయటి పుల్ల పుల్లటి ద్రాక్ష పండ్లు తిన్నారా? ఆ తీయటి పుల్లటి ద్రాక్షలకు కమ్మటి రుచి ఎక్కడి నుంచి వచ్చింది? ఆ రుచి వెనుక వ్యవసాయకుని కష్టం ఎంతో ఉంటుంది. చక్కటి పండ్లు కాయడానికి వ్యవసాయకుడు చెట్టు చుట్టూ ఎరువు వేసి ఫలించని కొమ్మలను, పనికిరాని తీగలను కత్తిరిస్తాడు. అప్పుడు ఫలించే కొమ్మలు తీయటి ద్రాక్షలను కాస్తాయి. ఉపమాలంకారం ప్రకారం ద్రాక్షవల్లి యేసు అయితే దాని తీగలు ఆయన శిష్యులు. బాగా ఫలించాలంటే ఆయన శిష్యులు యేసును అంటి పెట్టుకుని ఉండాలి. ఫలించని ప్రతి తీగే పారవేయబడుతుంది కనుక ఫలించే తీగగా ఉండాలని ప్రార్థన. ప్రార్థన. దేవా, ద్రాక్షావల్లి అయిన యేసును అంటిపెట్టుకుని ఆత్మఫలాలు ఫలించే తీగగా ఉండుటకు కృపచూపండి. ఆమెన్. నేటి సూక్తి. ప్రవహించే కరెంట్ నేను, తీగలు మీరు. కరెంట్ ప్రవహించని తీగ కత్తిరించబడుతుంది.